రేపు సోమవారం రోజున మర్చిపోకుండా ఒక గ్లాస్ కుంకుమ నీళ్లతో ఇలా చేయండి. ఇలా చేయటం వల్ల 2 నిమిషాల్లోనే మీ కష్టాలు బాధలు పోతాయి, కోట్లు వచ్చి పడతాయి. అలానే కాకుండా దైవానుగ్రహం కూడా కలుగుతుంది. ముఖ్యంగా శివపార్వతుల యొక్క అనుగ్రహం అనేది కలగటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, ఇలా పసుపు నీళ్ల పరిహారం అనేది ఆచరించండి. ఇది ఆచరించడం వల్ల మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఆ రిజల్ట్ని మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. మనం సోమవారం రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ యొక్క కుంకుమ నీళ్ల పరిహారం చేసుకుంటే వెంటనే అండి వితిన్ సెకండ్స్లోనే మన సుడి తిరుగుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని అయితే మనం చూడగలుగుతాము. అసలు దీన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనమండి సోమవారం రోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అలా నిద్ర లేచిన తర్వాత శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవాలి, ఉతికిన బట్టల్ని ధరించుకోవాలి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇంటిని వాకిలిని కూడా మనం శుభ్రం చేసుకోవాలి. సోమవారం శివుడికి అంకితం చేయబడే రోజు. ఈ రోజున మర్చిపోకుండా ఈ విధంగా దీపం పెడితే ఎంత దరిద్రుడైనా సరేనండి ధనవంతుడవుతాడు. అలానే కాకుండా ఏంటంటే దరిద్ర అంటే జాతకం అంటూ ఉంటుంది. చాలా వరకు కూడా జాతకంలో ఇబ్బందులు, సమస్యలు, కష్టాలు వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి ఇప్పుడు చెప్పి ఈ దీపారాధన చక్కగా ఉపయోగపడుతుందండి. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు దీపారాధన చెయ్యండి. దీపం పెట్టడం వల్ల గుర్తుపెట్టుకోండి దరిద్రం పోతుంది. దీపం పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మానవ జీవితం మారుతుంది. మానవుడికి చక్కగా ఏంటంటే కనుక మంచి ఘడియలు ప్రారంభమవుతాయి అని చెప్పొచ్చు. అందుకే మీరు ఏంటంటే కనుక సోమవారం రోజున శివుడి పటాన్ని క్లీన్ చేసుకొని మనము అంటే పూజ గదిలో మన దగ్గర ఉండే పుష్పాలు అలంకరించుకొని ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక తమలపాకు కానీ లేదంటే కనుక రావి ఆకుని కానీ తీసుకొని దానిపైన మారేడు దళం పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి ఇలా మనం దీపారాధన చేసి ఆ దీపంలో ఒక లవంగాన్ని తీసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, సోమవారం పెట్టే ఈ లవంగం అంటే దీపంలో వేసి లవంగం మనం పెడతాం కదా, ఇలా దీపం వెలిగించిన తర్వాత అందులో ఒక పువ్వుండే లవంగాన్ని తీసుకుని ఆ దీపంలో వేసేసుకొని మనం ఏంటంటే దీపం వెలిగించుకొని మనము చక్కగా అండి నిండు మనసుతో మనకు జాతక దోషాలు పోవాలని, జాతకంలో ఉండే ఇబ్బందులు పోవాలని, కొన్ని రకాల కష్టాలు బాధలు పోవాలని మనం సంకల్పం చెప్పుకుంటే ఇది 99% అండి మనకు ఫలితం తెచ్చిపెడుతుంది, అద్భుతమైన ఫలితాలను ఇస్తుందన్నమాట. కాబట్టి మీరు మర్చిపోకుండా ఈ చిన్న పనిని చేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. కష్టాలను తీర్చడానికి, జాతక సమస్యల్ని తొలగించడానికి ఈ లవంగాల దీపం చాలా శ్రేయస్కరం. అలానే కాకుండా లవంగం వేసి దీపం పెడితే ఆ దీపం తప్పనిసరిగా భగవంతుడికి చేరుతుంది. అంటే ఇప్పుడు మనం సోమవారం పెడుతున్నాం కాబట్టి ఆ దీపం శివుడికి అంకితం చేయబడుతుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక ఒక లవంగాన్ని, పువ్వుండే లవంగాన్ని తీసుకొని వేసుకొని దీపారాధన చేసేసుకుంటే సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి, దీపంలో ఎన్నో రకాలు ఉంటూ ఉంటాయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క పదార్థాన్ని వేసి దీపం పెడతారు. కానీ దీపం ఒక దారి చూపిస్తుంది. దీపం మానవ జీవితాన్ని మారుస్తుంది. అలానే కాకుండా ఏంటంటే జాతకాన్ని సరిచేస్తుంది. జీవితాన్ని అంటే మార్చడానికి కూడా దీపం ఉపయోగపడుతుందన్నమాట. దీపం అంటే ఎలాగైతే వెలుగుతూ ఉంటుందో మన జీవితంలో అలా వెలుతురు వస్తూ ఉంటుంది. అలానే కాకుండా చీకటి కూడా పారిపోతుందని చెప్పొచ్చు. ఆ తర్వాత మీరు ఏంటంటే కనుకనండి, ఒకవేళ మీకు జాతక సమస్యలు లేవు, ఇబ్బందులు లేవు, మాకేంటంటే కనుకనండి కొన్ని కోరికలు ఉన్నాయనుకుంటే చిటికెడంత బెల్లాన్ని తీసుకుని వెలుగుతున్న దీపంలో వేసేసి కోరిక కోరుకుంటే అది కూడా మనకు సిద్ధిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇది మనకు చాలా అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. ఇంకా బెల్లం గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదండి.
బెల్లం చాలా శుద్ధి అయిన పదార్థం, బెల్లం చాలా శక్తివంతమైన పదార్థం కాబట్టి బెల్లంతో పరిహారం చేస్తే తప్పక ఫలితం ఉంటుందన్నమాట. అందుకే ఇలా బెల్లం వేసేసి దీపారాధన చేసుకోండి. మనము ఇలా చేయటం వల్ల కూడా మనకైతే ఫలితాలు అయితే వస్తాయండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మనం అండి ముఖ్యంగా సోమవారం తిథి రోజున మనం యాలక్కాయలు వేసి దీపం పెట్టవచ్చు, రూపాయి బిల్లను వేసి దీపం పెడితే ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ఇలా రకరకాలుగా దీపారాధన చేస్తారు. మీరేంటంటే కనుక దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళేసి శివుడికి అభిషేకం చేసుకోవచ్చు. శివాలయానికి వెళ్ళేసి ఏంటంటే కనుక మీరు నంది చెవులో మీ కోరిక కూడా కోరుకోవచ్చు. 5 వారాల పాటు శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉండే నంది అంటే శివుడి వాహనం నంది కదండి, కాబట్టి నంది చెవిలో మీ కోరిక చెబితే ఖచ్చితంగా ఆ కోరిక కూడా సిద్ధిస్తుంది. ఇలాగ దీపం పెట్టడం వల్ల కూడా కోరిక సిద్ధిస్తుంది. ధన ద్వారాలు తెచ్చుకోవాలి, ధనం రావాలి అంటే యాలక్కాయని వేసి దీపం పెట్టుకోండి. యాలకుల దీపం కూడా ఏంటంటే కనుక ఇటు లక్ష్మీదేవికి అంకితం చేయబడితే అటు శివపార్వతులకు కూడా అంకితం చేయబడుతుంది. ఈ దీపం రెండు విధాలుగా కూడా మనకు ఉపయోగపడుతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని మార్చేసి మనకు అద్భుతాన్ని సృష్టిస్తుందని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా అండి మీరు ఏంటంటే ఈ విధంగా దీపం అనేది పెట్టేసుకోండి. అలా కూడా మీకైతే ప్రయోజనం ఉంటుంది, ఆ ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. ఇది కూడా చాలా చిన్న పరిహారాలండి. ఇలా ఈ విధంగా మీకు ఏ సమస్య ఉంటుందో ఆ సమస్యను బట్టి, ఏ కష్టం ఉంటుందో దాన్ని బట్టి మీరు ఏంటంటే కనుక ఏంటంటేనండి ఈ విధంగా దీపారాధన చేసేసుకోండి, సరిపోతుంది. అంటే మనకు కష్టాలు ఉంటే అంటే ఒక రకంగా, అలానే కాకుండా డబ్బు సమస్య ఉంటే ఇంకొక రకంగా, ఇబ్బంది ఉంటే ఇంకొక రకంగా ఇలా దీపారాధన అనేది చేసుకోవాలన్నమాట. అలా మనకైతే ఫలితాలు ఉంటాయి కాబట్టి మీరు ప్రయత్నం చేసుకోండి. కానీ సోమవారం పెట్టే దీపానికైతే చాలా ప్రత్యేకత ఉంటుందండి, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఆ రిజల్ట్ని మీరు చూడగలుగుతారు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఇప్పుడు చెప్పే ఈ కుంకుమ నీళ్ళ పరిహారం చేయండి. కుంకుమ ఏంటంటే కనుక చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని మారుస్తుంది. కుంకుమ నీళ్ళు ఏంటంటే దిష్టి నీళ్ళ కింది కూడా మనం పరిగణిస్తాము. అలానే కాకుండా కొన్ని రకాల బాధలతో పాటు కొన్ని సమస్యల్ని తీర్చడానికి కూడా కుంకుమ నీళ్ళు ఏంటంటే కనుక చక్కగా పనిచేస్తాయండి. సోమవారం రోజున మీరు ఏంటంటే కనుక ఈ పరిహారం ఎప్పుడైనా చేయొచ్చు. నిష్ట నియమాలతో చేసుకుంటే మంచి ఫలితం అయితే ఉంటుంది. ఆ ఫలితాన్ని మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. గుర్తుపెట్టుకోండి, మీ జీవితంలో అన్ని కష్టాలే, దరిద్రాలే చాలా అనుభవిస్తున్నాం, ఏం చేయాలో అర్థం కావటం లేదు, కొంచెం పేదరికంలో కూడా ఉన్నామండి, ఆ పేదరికాన్ని కూడా మేము తొలగించుకోవాలండి అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఈ పరిహారం అయితే సిద్ధిస్తుందన్నమాట. చాలా చాలా చక్కటి రిజల్ట్ అయితే వస్తుందండి. అది మీరు చూస్తారు, మీరే ఆశ్చర్యపోతారు. మన పెద్దవారు అయితే ఏంటంటే కనుక నీళ్ళల్లో కుంకుమని కలిపేసి చక్కగా దిష్టి తీస్తారు. అలా కూడా తీసుకోవచ్చు, ఏం కాదు. కానీ మనం ఇప్పుడు చెప్పే ఈ పరిహారానికి ఏంటంటే కనుక మనం పేదరికం నుంచి కొంచెం బయటపడడానికి కొన్ని రకాల కష్టాలండి మనకు చెప్పకుండా ఏంటంటే కష్టాలు వస్తాయి, కొన్ని భరించలేని కష్టాలను అనుభవిస్తూ ఉంటాం. కొంతమందికి డబ్బు కష్టం ఉంటే, కొంతమందికి భార్యాభర్తల పరంగా కష్టం ఉంటుంది, కొంతమందికి ఏంటంటే ఫ్యామిలీ పరంగానే బాగుండదు, చేసే వ్యాపారం వృత్తుల పరంగా కూడా చాలా ఇబ్బంది ఉంటూ ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే పరిపూర్ణ నమ్మకంతో ఈ పనిని చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. కుంకుమ నీళ్లే కదా అనుకుంటాం, కానీ నీళ్లు పంచభూతాల్లో ఒకటైతే కుంకుమ అనేది చాలా పవిత్రమైనది. కుంకుమ ఏంటంటే కనుక నుదుటి భాగాన ధరిస్తాం. కుంకుమతో కొన్ని రకాల పరిహారాలు, కొన్ని రకాల విధి విధానాలను మనం ఏంటంటే కనుక ఆచరిస్తాం. కాబట్టి కుంకుమ అనేది పర్ఫెక్ట్గా పరిహారానికి పనిచేస్తుంది, అంతే ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా ఏంటంటే పరిహారం ద్వారా మనకు మేలు కూడా చేకూరుస్తుంది. అంటే మనం చెప్పాలంటే కనుక 2 నిమిషాల్లోనే మన సుడిని తిప్పుతుందండి. ఒక రకంగా కుంకుమ అనేది 2 నిమిషాల్లోనే మనకు ఫలితం తెచ్చి పెట్టే రకంగా ఏంటంటే కనుక ఈ కుంకుమ మనకు ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి ఇలా అందరి ఇళ్లలో ఇలా కుంకుమ ఉంటూనే ఉంటుంది కదండి, తీసేసుకుని ఈజీగా మీరు ఆచరించుకోండి. మీరు ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. గాజు గ్లాస్ని తీసుకొని నిండుగా నీళ్ళను పోసుకోకండి, కొంచెం తక్కువగా పోసుకోండి. పోసుకున్న తర్వాత అందులో అర స్పూన్ అంత కుంకుమని పోసుకుంటే అదంతా కూడా ఎర్ర నీళ్ళ కిందికి వస్తుంది. అలా వచ్చిన తర్వాత మీరు మీకు ఏ కష్టం ఉంటుందో, మీరు ఎంత భరించలేక కష్టాలు అనుభవిస్తున్నారో ఆ కష్టం అంతా కూడా ఆ నీటికి చెప్పండి. గుర్తుపెట్టుకోండి, నీళ్లు కూడా అంటే గ్రహించుకుంటాయి. మనం చెప్పే ఏదైతే సమస్య ఉంటుందో ఆ నీళ్లు అవి తీసుకుంటాయి. గాజు గ్లాస్ కాబట్టి తొందరగా శక్తి అనేది అందులో నీలం చేసుకుంటుంది అనమాట. అంటే ఒక రకంగా చెప్పాలంటే అయస్కాంతం ఎలా లాక్కుంటుందండి, అలా మన సమస్యని మన కష్టాన్ని ఏంటంటే కనుక ఈ గాజు గ్లాసులో ఉండే నీళ్లు కావచ్చు, అలానే కాకుండా గాజు గ్లాస్, ఆ కుంకుమ ఇవన్నీ కూడా తీసేసుకుంటాయి. అలా తీసేసుకున్న తర్వాత మనము మన యొక్క సమస్య ఇబ్బంది అంతా కూడా చెప్పుకొని ఆ తర్వాత దాన్ని తీసుకెళ్ళి మనం ఏంటంటే కనుకనండి డ్రైనేజ్లో పోసుకోవాలి. లేదంటే మురికి కాలువలు ఉంటాయి కదండి, అక్కడ పోసేయండి. తొక్కుట్లో మాత్రం పోయకండి. ఎందుకంటే చాలా వరకు కూడా అండి గుర్తుపెట్టుకోండి, మన సమస్యనంతా కూడా ఆ నీళ్లు ఆ కుంకుమ తీసేసుకుంటుంది. అలా తీసేసుకున్న తర్వాత దాన్ని బయట పోయడం వల్ల ఇంకా మనకు ఫలితం ఉంటుంది. మనం కష్టాలు ఎందుకు పడతాం, మనకు ఎందుకు ఇబ్బందులు వస్తాయంటే కనుక మన స్థితిగతులు బాలేక, అలానే కాకుండా మనకు కొన్ని శాపాలు పాపాల వల్ల కూడా మనకు కష్టాలు వస్తాయి. కొన్ని మనం ఏంటంటే కనుక కోరే తెచ్చుకుంటాం, కొన్ని ఆ భగవంతుడు ప్రసాదిస్తూ ఉంటాడు. అలా కూడా మనకు కొన్ని రకాల కష్టాలు సమస్యలు అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. మానవ జీవితంలో కష్టం దరిద్రం అనేది కామన్ అండి. దరిద్రం అనేది ఏంటంటే కనుక కొన్ని దుష్టశక్తుల వల్ల వస్తుంది, చెడు ప్రభావాల వల్ల కూడా మనకు కష్టం దరిద్రం వస్తుంది. కష్టం ఏంటంటే కనుక కొన్ని పనులు జరగక, పనుల్లో ఆటంకాలు వచ్చి ధనలాభము లేక, అలానే కాకుండా డబ్బు చాలా అంటే డబ్బుకు సంబంధించిన సమస్య చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇబ్బందులు అంటే క్రియేట్ అవుతూ ఉంటాయి. కొన్నిసార్లు మనపై చెడు ఉన్నప్పుడు, నెగిటివిటీ ఉన్నప్పుడు నెగిటివ్గా మనం ఏంటంటే వ్యవహరిస్తూ ఉంటాం. ఆ నెగిటివ్ కూడా ఏంటంటే కనుక మనకి ఇలా కష్టాల రూపంలో వెంటాడుతూ ఉంటుంది, ఇబ్బంది పెడుతూ ఉంటుంది అనమాట. ఇలా ఏంటంటే కనుక ఈ పనిని చేసుకోండి. ఇంటి పరంగా అయితే ఏంటంటే కనుకనండి మీరు ఇల్లంతా కూడా తిరిగేసి ఆ నీటిని బయట పోయొచ్చు. మీ పరంగా అయితే ఏంటంటే కనుక చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆ నీళ్లను బయట పోయొచ్చు. ఆ తర్వాత వ్యాపార పరంగా అయితే ఏంటంటే కనుక వ్యాపారంలో కూడా మీరు చక్కగా అండి ఒకసారి అంతా కూడా ఆ గాజు గ్లాస్ని పట్టుకొని మీ వ్యాపారం బాగా సాగాలి, వ్యాపారంలో ఇబ్బంది ఉండకూడదు అని చెప్పుకొని ఆ నీటిని బయట పడేసుకుంటే సరిపోతుంది. అలా కూడా మీకు ఫలితం అనేది వస్తుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక మీరే ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కనీసం ఏంటంటే కనుకనండి ఒక 2-3 వారాల పాటు చెయ్యండి. ఒక వారానికి ఫలితం వస్తుంది రాదని కాదు, ఆ ఫలితం శాశ్వతంగా ఉండాలంటే ఒక 2-3 వారాల పాటు చేయాలన్నమాట. మీరు కష్టాల గురించి చేసుకున్న ఫలితం వస్తుంది, దరిద్రాల గురించి మీరు చేసుకున్న ఫలితం వస్తుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కలుగుతుంది, శివపార్వతుల యొక్క అనుగ్రహంతో మీ సుడి తిరుగుతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుంది, మంచి ఫలితాలతో మీ లైఫ్ అనేది సెట్ అయిపోతుందని చెప్పొచ్చు. ఇది చాలా చాలా చిన్న పరిహారం అండి, గుర్తుపెట్టుకోండి. కొన్ని పరిహారాలు కొందరికి సిద్ధిస్తాయి, కొన్ని పరిహారాలు కొందరికి సిద్ధించవు. మనకు సిద్ధించిన పరిహారం మనం పదే పదే చేసుకోవచ్చు. మనకు సిద్ధించిన అంటే సిద్ధించని పరిహారం అంటే ఎప్పుడు కూడా అండి గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం చేసాం మాకేం ఫలితం లేదని మనం ఏంటంటే నిరుత్సాహపడిపోతాం. అలా నిరుత్సాహపడకూడదు. మనకు గ్రహాలు అనుకూలించినప్పుడు, స్థితిగతులు బాగాలేనప్పుడు, కొంచెం ఏంటంటే కనుక మనకి ఇబ్బంది ఉన్నప్పుడు కూడా ఫలితం అనేది అధికంగా రాదండి. కాబట్టి ఏంటంటే ఈ వారం చేసాం ఫలితం రాలే, రెండో వారం చేయండి, మీరు కొంచెమైనా ఫలితం పొందుతారు కదా. ఆ ఫలితాన్ని మీరు మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు కదండి. కాబట్టి ఏంటంటే రెండో వారమైనా సరే చేసుకోండి, అలా కూడా ఫలితం ఉంటుందన్నమాట. ఉండదని కాదండి, ఫలితం ఉంటుంది. కొంతమందికి తొందరగా వస్తుంది, కొంతమందికి లేటుగా వస్తుంది, కానీ ఫలితం అయితే వస్తుంది. ఫలితం మనం మన కళ్ళతో చూస్తామని ఒక రకంగా చెప్పొచ్చండి. కాబట్టి ప్రయత్నం చేసుకోండి, ఖచ్చితంగా అయితే రిజల్ట్ మీరు చూస్తారు. 2 నిమిషాల్లో అండి. ఎక్కువగా మీకు కూడా ఫలితం అయితే అంటే ఎక్కువ సమయం అయితే పట్టదు. అంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక మనపై ఉండి మనం చెడుని తొలగించుకుంటున్నాం, చెడు నుంచి మనం బయటపడుతున్నాం. అలానే దైవానుగ్రహాన్ని కలిగించుకోవటానికి, దేవుడి యొక్క ఆశీస్సులు మనకు దొరకటానికి, మన సమస్యకు పరిష్కారం కనిపించటానికి, మన కష్టాన్ని తీర్చటానికి ఆ భగవంతుడే ఏదో ఒక రూపంలో మనకు హెల్ప్ చేస్తాడు, అంటే సహాయం చేస్తాడు. అలానే కాకుండా మన కష్టాన్ని నుంచి మనల్ని దూరం పెడతారు. ఆ నీళ్లు పంచభూతాల్లో ఒకటి కాబట్టి నీళ్లకు అత్యంత శక్తి ఉంటుందండి. నీళ్లే కదా అనుకుంటాం కానీ నీళ్లు చాలా పవర్ఫుల్ అండి. నీళ్లతో చేసే కొన్ని పరిహారాలు కూడా అంతే ఫలితాలను తెచ్చిపెడతాయి. ఇక కుంకుమ కూడా అలాంటిది అండి. కుంకుమ దేవతలు దేవుళ్లకు చాలా ఇష్టమైనది కాబట్టి కుంకుమ మనం ధరిస్తూ ఉంటాం, వాళ్లకు సమర్పిస్తూ ఉంటాం. అలానే ఏంటంటే కనుక కుంకుమతో దిష్టి తీసుకుంటూ ఉంటాం, దోషాన్ని తొలగించుకుంటాం. ఇలా రకరకాలుగా కుంకుమను కూడా మనం వాడుకుంటాం కాబట్టి ఫలితం ఉంటుంది. కావున ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత సోమవారం పూట అండి, మనం నార్మల్గా ఏంటంటే చూసినట్టయితే సోమవారం పూట ఇప్పుడు చెప్పి ఇంకొక పరిహారం చేసుకోండి. ఇది కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తుంది. ఇదేంటంటే కనుక అన్నంతో చేయాల్సిన పరిహారం. అంటే మనం సాయంత్రం వేడివేడిగా అన్నం వండుకుంటాం కదా, అప్పుడు అంటే చేసుకోవాల్సిన పరిహారం అనమాట. ఇది ఎందుకు చేయాలండి అంటే కనుక సాయంత్రం గుర్తు పెట్టుకోండి మీరు, 5:55 నుంచి మొదలుకొని 7:17 వరకు ఈ పరిహారం కనుక మీరు చేసుకున్నట్టయితే మీ పిల్లలండి చాలా ఇబ్బంది పెడతారండి. మా పిల్లల వల్ల చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, మాకు బాధ కలుగుతూ ఉంటుందండి, పిల్లలకు దిష్టి దోషాలు అధికంగా ఉంటూ ఉంటాయి, పిల్లలపై చెడు కూడా ఉంటూ ఉంటుంది అని కొంతమంది బాధపడతారు. కొంతమంది పిల్లలు ఏంటంటే కనుక మానం చేస్తూ ఉంటారు, అన్నం తినరు. అలానే కాకుండా ఏంటంటే కొంతమంది పిల్లల పరంగా కూడా అసలు కూడా ఏం బాగుండదు కదండి. కొంతమంది పిల్లలు అయితే ఇంకా ఏడుస్తే ఏడుస్తూనే ఉంటారు, వాళ్ళ వల్ల తల్లిదండ్రులు చాలా సఫర్ అయిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడతారు. మా పిల్లవాళ్ళు ఏంటంటే కనుక చాలా అన్నం తినేవారండి, బాగా అన్నం తినేవారు, దిష్టి కొట్టి అన్నం తినడమే మానేశారు అని బాధపడే తల్లిదండ్రులు కూడా ఉంటారు కదా. గుర్తుపెట్టుకోండి, కొంతమందికి ఇప్పుడు మనం చెప్పే పరిహారం తెలుసుండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. తెలియని వాళ్ళు ఖచ్చితంగా చేసుకోండి, తెలిసిన వాళ్ళు కూడా చెయ్యండి. సోమవారం రోజున చేసుకుంటే మాత్రం మంచి రిజల్ట్ ఉంటుందండి. మనకేంటంటే కనుక ఈ పరిహారం పరిహార శాస్త్రంలో చెప్పబడ్డది కాబట్టి ఈ పరిహారాన్ని ఈ విధంగా ఆచరించండి. మీరు సాయంత్రం పూట అన్నం వండుతారు కదండి, అన్నం వండిన తర్వాత అందులో నుంచి 3 ముద్దలు అన్నం తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఒక ముద్ద ఏంటంటే కనుక తెలుపు రంగు, ఇంకొక ముద్ద వచ్చేసి ఇలా పసుపు రంగు, ఇంకొక ముద్ద వచ్చేసి ఎరుపు రంగు. అంటే ఎరుపు రంగు అంటే కుంకుమ, పసుపు రంగు అంటే మన ఇంట్లో ఉండే పసుపు. ఆ తర్వాత ఒకటి తెల్లగా అలాగే ప్లెయిన్గా వదిలేయండి. ఇలా వదిలేసిన తర్వాత మీ పిల్లలండి చక్కగా ఏంటంటే కనుక తూర్పుకు నించోబెట్టండి. చిన్న పిల్లలు కావచ్చు, పెద్ద పిల్లలు కావచ్చు, ఎవరైనా కావచ్చండి. వీళ్ళే చేయాలి వీళ్ళు చేయకూడదని అలా ఏమీ లేదనమాట. ఎవరైనా చేయొచ్చు, ఆడపిల్లలు మగపిల్లలు ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. మనం తల్లిదండ్రులు తీయాలి. మీ పిల్లలు పెద్దగుంటే కూడా మీరే తీయండి, తల్లిదండ్రులు తీయండి. లేదంటే ఇంకా మీ ఇంట్లో పెద్దవారు ఉన్నారనుకోండి, వారితోనైనా సరే తీయించండి. మీరు ఇది తీసిన తర్వాత చూడండి, సెకండ్స్ కూడా మీకు పట్టదండి, అంత మంచి రిజల్ట్ వస్తుందండి. మీరు ఆశ్చర్యపోతారు. ఇదేంటంటే కనుక పరిహార శాస్త్రంలో చెప్పబడ్డది. ఇదేంటంటే కనుక నిత్య జీవితంలో జరిగిన అంటే ఒక మంచి పని అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే ఇది రియల్గా జరిగిన పరిహారం అని మనకు అంటే పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. ఇది చాలామంది కూడా ఆచరిస్తారు. మన పెద్దవారు కూడా మన ఇండ్లలో చేస్తూ ఉంటారు కదండి. మన పిల్లలు అన్నం తినకపోతే ఇలా దిష్టి తీసేయటం, అలానే కాకుండా పిల్లలపై ఏదైనా చెడు గాలి ఉన్నట్టయితే దాన్ని అంటే పారదోలటానికి కూడా ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలా అన్నం తీసేసుకున్న తర్వాత అలా ముద్ద అంటే చుట్టండి, చేతితోనే ముద్ద కలపండి. ఇలా ముద్ద చుట్టిన తర్వాత ఆ ముద్ద పైన ఇలా పసుపు కుంకుమ, తర్వాత తెల్లటి ముద్ద పెట్టేసి పిల్లలకు మీ ప్రాంతాన్ని బట్టి దిగదూర్చండి. దిష్టి అంటే ఏం పెద్దగా మనకు అంటే ఇబ్బంది ఏముండదండి. చక్కగా దిష్టి తీస్తామా, దాన్ని ఒక కవర్లో కానీ పేపర్లో కానీ పెడతామా, ఎవరు తొక్కని ప్రదేశంలో తీసుకెళ్ళి పడేసుకుంటామా, ఇంకా గమ్మునైపోతామా. వెంటనే ఆ పిల్లలకు ఆ దుస్తులని మార్చాలి. ఇలా చేసిన తర్వాత ఆ బట్టలను మార్చిన తర్వాత కాళ్ళు చేతులు కడిగేసుకుంటే సరిపోతుందండి. ఆ రోజుతో ఆ పిల్లలపై ఉండే చెడుగాలి, దరిద్రము, దిష్టి దోషాలన్నీ కూడా పోయి వారి ఎదుగుదలతో పాటు వారు బాగుంటారు. వారికి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. చక్కగా ఉపయోగపడుతుంది. ఇది చాలామందికి తెలిసిన పరిహారం కాబట్టి మీరు కూడా ఆచరించేసుకోండి. మీకు కూడా ఫలితం ఉంటుంది. మీరే ఖచ్చితంగా షాక్ అయిపోతారు. ఇంత మంచి ఫలితం వచ్చిందా, ఇంతలా ఇది ఉపయోగపడుతుందా, ఇన్నాళ్ళు తెలియదే మాకన్నట్టుగా మీరైతే షాక్ అయిపోతారండి. ఇది చేస్తూ ఉండండి. మీ పిల్లల ఎదుగుదలని ఆపటం ఇక ఎవ్వరి తరం కాదని మనం చెప్పుకోదగ్గ విషయం అండి.